Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఒక్క రోటి పచ్చడితో మనకి రక్తం అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందండి. ఇంకా డయాబెటిస్ పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. ఏంటంటే ఆ పచ్చడి పెద్ద మెంతాకండి. చిన్న మెంతి కూర కట్టతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మార్కెట్లో పెద్ద మెంతాకు దొరుకుతుంది కదా, అది తీసుకున్నాను. దీనికి టమాటాలు కూడా ఎక్కువే పడతాయండి. టమాటాల్లో ఏ విటమిన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా మెంతి కూరని చక్కగా ఒలుచుకొని పక్కన పెట్టుకున్న ఆకులు వరకే తీసుకోవాలండి ఈ పచ్చడికి. మెంతి కూర వల్ల చాలామందికి తెలియదండి, రక్తం బాగా ఇంప్రూవ్ అవుతుంది. పచ్చిమిర్చి ఒక 20 పచ్చిమిరపకాయలు తీసుకొని వాటర్లో సాల్ట్ వేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత ఒక బాండీని పొయ్యి మీద పెట్టుకొని దానిలో ఒక గెరిటెడ్ నూనె వేసి పచ్చిమిర్చి కడుక్కొని అవి కూడా వేశాను. దానిలో ఒక 2 చిన్నులపాయల రెమ్మలు ఒలుచుకొని వేసుకున్నానండి. ఇది చాలా సింపుల్ పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది, హెల్దీ అండి. మెంతాకు కూడా ఉప్పు వేసి చక్కగా వాటర్లో వేసుకొని ఒక 10 నిమిషాలు వదిలేస్తే మనకి కెమికల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. పచ్చిమిర్చి కొంచెం ట్రాన్స్పరెంట్ అవ్వాలండి, అంటే తొక్క అనేది కొంచెం లైట్గా తెల్లగా రావాలి. అలా వచ్చినాక మనం రెడీ చేసి పెట్టుకున్న మెంతి కూరని వేసేసుకొని మూత పెట్టుకోండి, అది మగ్గాలి. ఈ లోపల టమాటాలు, నేను ఈ పచ్చడికి దగ్గర దగ్గరగా కేజీ టమాటాలు తీసుకున్నానండి. చూడండి, మెంతి కూరలో వాటర్ అనేవి వచ్చినాయి. అవన్నీ ఎవాపరేట్ అయ్యే వరకు కూడా తిప్పుకుంటూ కుక్ చేసుకోండి. చిన్నులపాయలు స్టార్టింగ్లో వేసాం కదా, అలా వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. టమాటాలు కట్ చేసి పక్కన పెట్టాను. పచ్చడి మనకి వేగిపోయిందండి. అవన్నీ తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ అదే బాండీలో ఈ టమాటాలు వేసేసి క్రిస్టల్ సాల్ట్ని యాడ్ చేయండి. టమాటాలు ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఈ పచ్చడి చేసుకోండి, ఎందుకంటే మెంతికూర చేదుగా ఉంటుంది కదా, దాన్ని బ్యాలెన్స్ చేయాలంటే టమాటాలు ఎక్కువ వేసి చేయాలి. చింతపండుతో పచ్చడి చేస్తే అంత టేస్టీగా ఉండదండి. ఇది టమాటాల సీజన్ కాబట్టి మనకి ఎర్రటి టమాటాలు దొరుకుతాయి కదా, వాటితోటి నేను ప్రిపేర్ చేస్తున్నాను. వాటర్ వచ్చినాయి కదా, ఈ వాటర్ అన్నీ కూడా తగ్గాలి. తగ్గే వరకు కొంచెం గెరిటతో స్మాష్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. చింతపండు చూడండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పెట్టాను. టమాటాలు కూడా దాదాపుగా కుక్ అయినాయండి మనకి. ఒకసారి తిప్పేసుకోండి. చింతపండు మాత్రం ఎక్కువ యాడ్ చేయొద్దు, టమాటాలతోనే ప్రిపేర్ చేసుకోండి. ఇన్నిసార్లు చెప్తున్నానంటే దాని టేస్ట్ మారకుండా ఉంటుందని చెప్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. రెడీ అయిందండి. ఇలా కుక్ చేసుకోవాలి, కన్సిస్టెన్సీ ఇలా రావాలి. మనం అన్ని టమాటాలు నిండా వేసాం కానీ అవన్నీ తగ్గి కూడా ఇలా కుక్ అయినాయి. అసలు ఈ పచ్చడి ఉడుకుతుంటే మా ఇల్లంతా గుమగుమలతో నిండిపోయిందండి. మిక్సీ జార్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, మెంతెం కూర, అవన్నీ వేసేసుకోండి. వేసుకొని దాంట్లో జీలకర్ర, క్రిస్టల్ సాల్ట్, పచ్చి జీలకర్ర ఇలా వేయటం వల్ల పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఒక తిప్పు తిప్పేసుకొని తర్వాత మళ్ళీ మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని కూడా వేయండి. మిక్సీ పట్టుకోండి. మెత్తగానే మిక్సీ పట్టండి, పలుగ్గా ఏం అవసరం లేదు, ఇలా మెత్తగానే ఉండాలి. ఆ జీలకర్ర స్మెల్ తోటి ఇంకా మనం దీంట్లో యాడ్ చేసాం కదండి చిన్నులపాయలు, ఆ ఫ్లేవర్ తోటి ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. పోపు కోసం బాండిని తీసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసాను. దీంట్లో పచ్చెనగపప్పు, మినపప్పు వేయొద్దండి, అంత బాగుండదు. ఇవన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోండి, అప్పుడే పోపు అనేది చాలా బాగుంటుంది. నేను పోపులో మెంతం కూర పక్కన తీసి వేస్తానండి, మర్చిపోయాను. మీరు మర్చిపోకుండా ఒక గుప్పెడు మెంతికూరను కూడా పోపులో వేసుకోండి. కరివేపాకు వేయొద్దు, ఫ్లేవర్ అంత బాగుండదు. పోపు రెడీ అయినాక పచ్చడిని స్టవ్ ఆఫ్ చేసి వేయండి. బాగా ఆ పోపు మిశ్రమం అంతా కలిసేటట్టు పచ్చడిలోకి చక్కగా కలిపేసుకోండి. అంతేనండి, చాలా ఆరోగ్యకరమైన మెంతికూర పచ్చడి అనేది రెడీ అవుతుంది. ఇది అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకి దేనికైనా బాగుంటుంది. చపాతీ మీద అప్లై చేసి పిల్లలకి ఇచ్చారంటే పిల్లలు భలే ఇష్టంగా తింటారు. ఇదైతే చేదు ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే డెఫినెట్గా ఇట్లాంటి హెల్దీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.